మీరు గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ని, మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నారు. మీరు కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టే, కాపులంటే మీకు పడదు కాబట్టే పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని టార్గెట్ చేస్తున్నారు అనేటువంటిది నా స్ట్రైట్ క్వశ్చన్. నిజమా కాదా?
కాదు.
ఎలా నమ్మాలి నేను?
With my acts I I tell you. First of all, నేను ఈ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అని నేను ఎక్కడా చెప్పలేదు. నేను దాన్ని ఓన్ కూడా చేసుకోను. ఆల్రైట్. ఇప్పుడు నేను పుట్టిన కులమో పుట్టిన మతమో అది నాకు సంబంధం లేదు. నేను ఎక్కడ పుట్టాను, మనందరం కూడా పుట్టడం హేతువాదులుగా పుడతాం. మనందరం కూడా, ఈవెన్ you, మనం కు మనం ఎక్కడైతే పుడతామో ఆ పుట్టిన కుటుంబ నేపథ్యాన్ని బట్టి మన కులమో మతమో మనకు ఆపాదించబడుతుంది. We are not born with so called caste, so called religion. So నేను I disown. నేను చాలామందిని అడిగాను, త్రిపురనేని రామస్వామి ఏ కాస్ట్ అని. ఏ కాస్ట్ త్రిపురనేని రామస్వామి మీరు చెప్పండి.
ఈ మధ్యకాలంలో చాలామంది ఆయనకి చౌదరి ట్యాగ్ వేశారులే కానీ అంటే సాహిత్యంతో ఎంతో కొంత పరిచయం ఉన్నటువంటి మనకు త్రిపురనేని రామ రామస్వామి అంటాము, కానీ ఆయన్ని ఓన్ చేసుకుని నడిపించేటువంటి వాళ్ళు మాత్రం త్రిపురనేని రామస్వామి చౌదరి చేశారు.
వేశారు కదా, తప్పది. ఎగ్జాక్ట్లీ చౌదరి చేశారు, which actually is a very bad thing. తన కులాన్ని తను డిజోన్ చేసుకున్న త్రిపురనేని రామస్వామినే కమ్మవాడిగా చూస్తున్న ఈ సొసైటీ నాలాంటి వాడు చూడటంలో పెద్ద మిస్ పెద్ద ఇదే ఉంది, చూడొచ్చు. And coming to your question,
Tripura Tripuraneni Ramaswamy మాత్రమే కాదు కదా రావణ్, పుచ్చలపల్లి సుందరయ్య గారికి కూడా Reddy tag వేశారు కదా.
you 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 take so many people from Kamma community, social reformers చాలామంది ఉన్నారు. కానీ కమ్మ అనగానే ఫస్ట్ కాస్ట్ ఫీలింగ్ గుర్తొస్తుంది, అది వేరే విషయం లేండి. సరే, ఇక going to your question.
మీ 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 బెజవాడలోనే ఉంది కదా, కొండపైన అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని చెప్పి.
పని వాళ్ళు పెట్టే సామెతలు విజయ్ అన్నీ కూడా అట్లే ఉండదు. కానీ అందరూ ఉంటారు బెజవాడలో, కమ్మ కమ్మాలు ఉన్నారు, కాపులు ఉన్నారు, మాలు మాదిగలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, అందరూ ఉంటారు. It doesn't belong to. కాకపోతే ఏంటంటే కొద్దిగా పవర్ సోర్స్ని బట్టి అలాంటి పనికి మాలిన స్టేట్మెంట్లు ఇస్తుంటారు. కానీ
అయినా కూడా మీరు కమ్మవాళ్ళు కాబట్టి కాపులంటే మీకు పడదు, అంతే కదా?
no, I'm coming to that.
ఈ ఈ మధ్యకాలంలో మీరు ఎదుర్కొంటున్నటువంటి బాగా అలిగేషన్ మాత్రమే కాకుండా మీరు సమాధానం చెప్పాల్సిన ప్రశ్న కూడా ఇదే కదా Ravan.
Yeah, I'll answer I'll answer. See, నాకు అంత కమ్మ ఫీలింగో ఇంకో ఫీలింగో ఏదన్నా ఉండుంటే నేను చంద్రబాబు నాయుడు గారిని విమర్శించను, నారా లోకేష్ని విమర్శించను, లేకపోతే ఇంకా ఇంకా ఎవరిని విమర్శించను. నేను ప్రతి ఒక్కళ్ళని వాళ్ళు ఉండే పొజిషన్ని బట్టి, వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టే విమర్శిస్తా. ఈ క్వశ్చన్ నువ్వు అడగడానికి కారణం కూడా బాలయ్యబాబుని సపోర్ట్ చేసినందుకు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అయ్యి ఉండొచ్చు. ఈ మధ్యకాలంలో మొన్న అసెంబ్లీ ఇష్యూలో నేను చిరంజీవి వర్సెస్ బాలయ్యగా చూడలే ఆ విషయాన్ని. నేను ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉన్న వైరుధ్యం గురించి మాట్లాడుతున్నా. నా దృష్టిలో బాలకృష్ణ ఏది ఉంటే అది మొహం మీద చెప్తాడు. బాలయ్యబాబు, నేను బాలయ్యబాబు చేసిన చాలా కామెంట్స్ నేను వ్యతిరేకిస్తా. వ్యతిరేకించడం కాదు, చాలా ఘాటుగా మాట్లాడా. I show you the links. Balayya బాబుని చాలా ఘాటుగా మాట్లాడా, చిరంజీవిని కూడా అంత గట్టిగా మాట్లాడలా. దేనికి? ఆడపిల్లల గురించి మాట్లాడినప్పుడు, సొంత పార్టీ కార్యకర్తలను కొట్టినప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పని మాట్లాడా.
అవును,
తప్పులేదు, ఎందుకు నేను అక్కడ నాకు బాలయ్యబాబు కాస్ట్ ఎందుకు కనిపించలా? కానీ చిరంజీవి బాలయ్యబాబు విషయంలో ఏమైందంటే, I believe Chiranjeevi has played a very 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 cunning role in this issue.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చిరంజీవిని ఇంటికి పిలిచి, అంటే ఎంత మంచి గొప్ప మనసుతో Jaganmohan Reddy, I'm not a follower of Jaganmohan Reddy, I'm not a follower of Y S R C P.
Hmm.
నేను వైఎస్ఆర్సీపీని విపరీతం క్రిటిసైజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, అతను ఇంటికి పిలిచి భార్యతో పాటు, బాబు మీరిద్దరూ చక్కగా రండి భోజనానికి అని చెప్పని చిరంజీవిని తన భార్యని పిలిచి భోజనం పెట్టి శాలువా కప్పి సన్మానం చేసి పంపించి, ఆ తర్వాత మీరు తీసుకొని రండి ఎంతమందిని అయితే అంతమందిని అంటే వస్తే వాళ్ళు, Jaganmohan Reddy was sitting like you. ఇప్పుడు నేను డబల్ వన్ మీ కాళ్ళ మీద పడ్డాను విజయ్, రైట్?
హ్మ్.
ఇప్పుడు నా ఫాలోవర్సో లేకపోతే మన వ్యూవర్సో లేకపోతే నేనంటే ఇష్టం ఇష్టపడే వ్యక్తులు చూసారా విజయ్కి ఎంత అహంకారమో, రావణ్ కాళ్ళ మీద పడిపించుకున్నాడంటే డస్ it make sense?
హ్మ్.
అట్లా మాట్లాడినప్పుడు దీన్ని రిటాలియేట్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది? నాకుంది. నీ నువ్వు మాట్లాడితే లేదు విజయ్ తనని డిఫెండ్ చేసుకున్నాడు అంటారు. నేను మాట్లాడితేనే దానికి శాంటిటీ ఉంటుంది. అంటే చిరంజీవి బయటకు వచ్చి నీ తమ్ముడు నానాయాగి చేస్తుంటే రోడ్ల మీద పడి సభల్లో మా అన్నయ్యతో దండం పెట్టించుకున్నారో నువ్వు అదా ఇదా అని చెప్పని తిడతంటే, as a person who received so much of hospitality from Y S Jaganmohan Reddy, you are responsible to come out and speak.
హ్మ్.
కానీ నువ్వేం చేసావు? నీ తమ్ముడికి ఎక్కడ రాజకీయ క్రెడిబిలిటీ దెబ్బతింటతో అని నువ్వు ఒక్క ముక్క కూడా మాట్లాడాల. That is a very very cunning character Vijay.
Hmm.
Chiranjeevi behaved as a cunning personality.
Hmm.
అందుకనే బాలకృష్ణ ఓపెన్గా ఉన్నట్టు చెప్పాడు. ఓపెన్గా మేబీ చెప్పిన టోన్ తప్పే ఉండొచ్చు, అది తప్పని నేను కూడా మాట్లాడాను, తప్పే ఉంది.
హ్మ్. హ్మ్.
I hundred percent Balayya Babu support, నేను బాలయ్య బాబును ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా ఈ విషయంలో, ఆ ఇష్యూ వరకు, ఆ ఇష్యూ వరకు అంతే.
ఆ ఇష్యూ వరకే. హ్మ్.
వీళ్ళందరూ వచ్చి మళ్ళీ బాలయ్యబాబు మీద కేసులు పెడతారు, దాని మీద వీడియో చేశాను. ఏం చేస్తారు ఏంటి అంటే చిరంజీవి ఏమన్నా పైనుంచి దిగొచ్చాడా? ఎవరు మాట్లాడద్దా చిరంజీవి గురించి? ఎందుకు మాట్లాడదు?
హ్మ్.
బరాబర్ మాట్లాడతాం.